నా పేరు గుండేటి రాజరత్నాకర్. నేను మెట్పల్లి నివాసిని, వృత్తిరీత్యా సైకాలజిస్ట్ని, ప్రవృత్తిరీత్యా యోగా కార్యక్రమాలు చెప్పిస్తుంటాను. ఈ యోగ శిక్షణ ఎవరు చేయాలి అనేది ముందు చెప్తాను. చైల్డ్హుడ్, చిన్నతనం నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ ఈ యోగా కార్యక్రమాన్ని చేయొచ్చు. యోగా అనగానే ఆసన యోగా ఉంటుంది, తర్వాత ప్రాణాయామ యోగా ఉంటుంది. ఆసన యోగా అనేది పర్టికులర్గా అందరూ చేయొచ్చు చిన్న వయసు నుంచి. కొందరు వృద్ధులు అంటే వయసు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు స్పెసిఫిక్గా కొన్ని ఆసనాలు వేయకూడదు. మిగతా వారికి సంక్షేమాన్ని అందించగలిగేటువంటి యోగాసనాలు ప్రత్యేకమైనటువంటి యోగ నిపుణుల ఆధ్వర్యంలో వేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రాణాయామం మాత్రము ప్రతి ఒక్కరూ చేయొచ్చు. అయితే దీనికి ఏ రకంగా ప్రిపేర్ కావాలి, ఇది ఎప్పుడు చేయాలి, రోజులో ఏ సమయంలోనైనా ఈ యోగా చేయొచ్చు, ఆసనాలు కానీ ప్రాణాయామ కానీ. ఎందుకంటే అందరికీ అన్ని సమయాలు అనుకూలంగా ఉండకపోవచ్చు. ఈ ఉరుకుల పరుగుల జీవితం కలుగుతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో కొందరికి ఉదయమే వీలవుతుంది, కొందరికి మధ్యాహ్నం వీలవుతుంది, కొద్దిమందికి సాయంత్రం, రాత్రి, ఇలా రకరకాలుగా వీలవుతుంది. వాళ్ళ వాళ్ళ సమయాలకు అనుగుణంగా వాళ్ళు ఈ ప్రాణాయామ కానీ యోగాసనాలు కానీ వేయవచ్చు. కానీ ఒకవేళ భోజనం తిని ఉంటే మూడు గంటల వ్యవధితో, బ్రేక్ఫాస్ట్ కనుక అల్పాహారం తీసుకొని ఉంటే రెండు గంటల వ్యవధితో, ద్రవాహారం కనుక ఒకవేళ తీసుకుని ఉంటే అరగంట వ్యవధితో ప్రాణాయామ కానీ యోగా కానీ చేయవచ్చు. తర్వాత బట్టలు వదులుగా ఉండేటువంటి బట్టలు వేసుకోవాలి. వృద్ధులు కానీ గర్భిణీ స్త్రీలు కానీ వారు కూడా యోగ చేయొచ్చు. వారికి ఉపయోగపడేటువంటి యోగాసనాలు కూడా కొన్ని ఉన్నాయి స్పెసిఫిక్గా. అవి యోగ నిపుణుల గైడ్లైన్స్లో చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా స్పెసిఫిక్గా గర్భిణీ స్త్రీలకి సుఖప్రసవం జరగడానికి కూడా ప్రత్యేకమైనటువంటి యోగాసనాలు ఉన్నాయి. వాటిని ప్రత్యేకమైనటువంటి యోగ నిపుణుల ద్వారా అవి నేర్చుకున్నట్లయితే సుఖప్రసవం జరిగే అవకాశాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. యోగా అనేది సాంప్రదాయబద్ధంగా అనాదిగా మార్నింగ్ చేయడం అనే అలవాటు మన భారతదేశంలో ఉంది. అది ఒక డిసిప్లిన్ కూడా. ఉదయం లేస్తూనే కాలకృత్యాలు తీర్చుకోవడము, తర్వాత యోగా ఆసనాలు, ప్రాణాయామ, ధ్యానము ఇవి చేసుకోవడము, ఆ తర్వాత మిగతా తన దైనందిన జీవితంలో ఉండేటువంటి కార్యక్రమాల్లోకి తను వెళ్ళడానికి ఇది ఒక డిసిప్లిన్.